ఓ అర్థమైంది అర్థమైంది.
నో
కాదు
సర్వే.
కదా.
एक मिनट रुको. हाँ बोलो. లయన్.
టైగర్.
సింహం.
సింహం.
చింపిరి జుట్టా.
అనే Being a classical dancer it
లైగర్.
Arundhati.
is easy.
నేను ఆలోచిస్తున్నా ఎట్లా చెప్పాలి.
Classical dancer it's easy.
Chandramukhi. Nagavalli.
ఏ
ఎట్లా
ఇంకా
అక్క చెప్పక్క.
ఇంకెందుకు మాకు వచ్చి సినిమా పేరు
చెప్పు.
ఓకే
చెప్పే అది జుట్టు.
ఓకే
ఓ, నేను చెప్పదు కదా.
లయనా టైగరా చీతా?
చీత ఎడికించి వచ్చింది జుట్టు
ఓకే.
ఇదే ఆ, దెయ్యమా?
పీక్కుంటుంటే.
ఆ, రాక్షసుడు. రాక్షసుడా?
రాక్షసుడికి ఇదెందుకు వచ్చింది?
అదే కదా.
I think if I do this, you'll say Rakshasi.
ఇదంటే రాక్ష అయ్యో రాక్షసి అని చెప్తారా?
Yeah.
ఓ పెద్ద ప్లానింగే.
ఆ,
చూడండి ఎట్లా గెస్ చేసి.
ఆ.
Two words, huh?
అక్క
హీరో పేరు టూ వర్డ్సా? హీరో రెండా? ఇద్దరు హీరోలా?
ఓ
ఓకే. చిన్నోడు పెద్దోడు.
చిన్నోడు పెద్దోడు.
సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు.
ఓ బ్రో.
చెప్పాను ఇట్లా గెస్ చేస్తానని.
షీట్.
నాకు చెప్పిన ఐడియా వచ్చేసింది. ఇద్దరు హీరోలు, చిన్నోడు పెద్దోడు,
చిన్నోడు పెద్దోడు. ఓ
నేను చెప్పా ఈజీగా ఇవ్వండి.
సీతమాల సినిమాల చెట్టు.
ఈజీ.
హార్డ్ ఇవ్వండి because
హార్డ్గా ఇవ్వండి.
సరే, ఇంకోటి ఇవ్వాలా మరి?
everything is easy for give.
ఇంకోటి అక్క, నేను చెప్పింది చెప్పక్క.
మీరు ready?
ఆ, ఓకే, ఇది కొంచెం మీకు తెలిసి ఉండాలి టర్మ్స్.
It's హార్డా?
నేను చెప్పలే.
You can do it. Medium movie.
Middle.
Aama. Okay.
Okay.
Hand ప్రింటా?
Clap.
Savyasachi.
ఆ! వామ్మో.
It's easy.
చూసావా? ఏ hard one by what is this?
Okay. ఇంకా
కావాలంటే ఇంకోటి ఇవ్వండి,
Yeah
yeah yeah.
Simple.
minutes మినిట్స్లో గెస్ చేయి.
అన్ని మీరేనా? ఆ, ఆ, ఇప్పుడు
హిందీ కూడా ఇవ్వచ్చు. It's like Hindi, Telugu, English, right?
నాకు తెలుసు, వాళ్ళకి తెలియాలి కదా. I know Hindi, Telugu, Malayalam, Kannada sub కుచ్ మాలూమ్.
ఒకటి చెప్పు మరి.
అదంటే వీడియో యాప్ చెప్తే.
Easy కదా.
It's too easy.
You go, మేము డిస్కస్ చేసుకోవాలి. హిందీలే కదా. ఓకే, కేసే బోలు మత మెథడ్ చెప్పాలా? బోలో జీ. నేను చెప్పాను, నేను చెప్పపా.
చెప్పు అక్క. శ్రీ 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 వెంకటే శ్రీ వెంకట ఏంటిది?
ఫోన్ చేశారు వాళ్ళ డాడీ రాగానే నేను స్టార్ట్.
శ్రీ లక్ష్మి, శ్రీ విష్ణు, శ్రీ సాయి,
ఇంకొకటి
అన్నీ
శ్రీ ఏంది?
ఫీమేల్కి హింట్లు ఇస్తూ
నేను చెప్పానా వెళ్ళి?
అన్ అలవేల్
ఆయన వైఫ్. ఆయన ఎవరు?
వెంకటేశ్వర స్వామి,
ఆయన ఒకటే.
ఇంకో పేరు.
అలవేల్ మంగ, వెంకట.
దాంట్లో రెండు ఉన్నాయి కదా, ఒకటే ఎందుకు కొట్టుకుపోతున్నావు?
ఓ రెండు చెప్పు, వేరే చెప్పు, వేరే వర్డ్ చెప్పు.
సెకండ్ చెప్పు.
కళ్యాణం, శ్రీనివాస కళ్యాణం. ఏ
దీనికి సేవా జస్ట్ వన్ సెకండ్లో చెప్తుండే.
యాక్చువల్లీ నేను ఇస్తుండే ఇంకొకటి హార్డ్
ఇప్పుడు ఇంకొక పేరుంది,
హార్డ్ ఇవ్వనా?
వాళ్ళు ఇస్తారంట మనకు హార్డ్.
వాళ్ళు ఇస్తారా? ఇవ్వండి.
గో
రండి.
యాక్చువల్లీ నా దగ్గర ఒకటి హార్డ్ ఉంది మీకు ఇవ్వడానికి.
ఏమన్ ఏం ఏమనుకున్నా?
నెక్స్ట్ వాళ్ళకి ఇద్దాం, ఇచ్చి పడేద్దాం. What is this?
I don't.
బచ్చ కట్టే.
ఓకే,
Two words. రాముడు,
బాణం.
అర్జునుడు. రాముడు కంటే పెద్దోడా?
బాహుబలి. కొండన.
ఆర్చరీ. రాముడు రాముడు కాకుండా హిస్టరీలో వేరే వాళ్ళ. నాకు అసలు హిస్టరీ తెలియదే. రాముడు, అర్జునుడు, భీముడు, కృష్ణుడు.
ఆగు.
ఇంకా
కృష్ణుడు నాకు తెలిసిన వాళ్ళు.
దేవుడ్లా?
దేవుడు కాదా? కర్ణుడు.
దేవుడు కాదా? నేను అడుగుతున్నా, దేవుడు కాదా?
ఆహా.
ఓకే.
అసలు అది నేమే కాదు.
టూ వర్డ్స్ అన్నావు.
ఫ్లవర్.
ఫ్లవర్,
పువ్వు.
పుష్పం.
పర్వతం.
ఎస్, టూ వర్డ్స్ అన్నావు. ఫస్ట్ వర్డ్ ఇది.
సో అయిపోయింది మా సెలబ్రేషన్స్. ఇందాకనే డాడీ వచ్చి శ్వేత అక్కని జననిని వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేశాడు వంటింటి దగ్గర. ఇంకా డాడీ వచ్చి మళ్ళీ నన్ను పికప్ చేసుకున్నాడు. ఇప్పుడు నేను మా డాడీ ఇద్దరం కలిసి వెళ్తున్నాము.
మొత్తానికి ఇట్లా జరిగింది అనమాట ఈ రకంగా సెలబ్రేషన్స్.
ఇట్లా అయ్యింది ఈరోజు.
సరే, ఎవరు ఏమైనా కానీ హ్యాపీగా తిన పిల్లలు సేఫ్గా మంచిగా చేసుకున్నారు, బాగుంది. అట్లా ఇంట్లో చేసుకుని ఎవరో ఇంట్లో ఒక ఇంట్లో సెలబ్రేషన్ చేసుకుంటే బాగుంటుంది.
యా,
బయట తిరగడము అవన్నీ బాగుండదు. స్వీట్ మెమరీస్, మంచి ఫ్రెండ్స్ అన్నప్పుడు అట్లనే ఆ ఫ్రెండ్స్ అన్నప్పుడు చాలా మంది ఉంటారు, అందులో కొంతమంది మాత్రమే వెళ్తారు.
సో ఇదండి ఈరోజు వీడియో. మా ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్స్ కానీ మీకు
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild.